హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి మా లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఏంటో చూసేద్దామా. బ్రేక్ఫాస్ట్ కిందకు వచ్చేసి నేను సేమియా ఉప్మా చేశాను. తర్వాత వచ్చేసి లంచ్కి ఏమేం చేశానో కూడా చూసేద్దరు. చాలా సింపుల్గా చేసేసుకున్నాను అండి. ఈరోజు నేను బయటకు వెళ్ళే పని ఉంది. మనకి సేమియా ఉప్మాలోకి నాకు పప్పులు పొడి వేసుకోవడం తినడం ఇష్టం అనమాట. అందుకని పప్పులు పొడి వేసుకొని తిందామని సేమియా ఉప్మా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనకి లంచ్లోకి రసం చేశానండి. టమాటా రసం చేశాను. చూసాక ఇంత రెడ్గా ఉంది కానీ అంత రెడ్ అయితే ఉండదండి, సింపుల్గా ఉంటుంది. దీంట్లో నేను ఏమి వేయనండి, ఉప్పు కారం తప్పించి. ప్రతి దాంట్లో నేను ఆల్మోస్ట్ అలాగే వేస్తాను. వేస్తే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, లేకపోతే అది కూడా వేయను. తర్వాత వచ్చేసి ఇది బనానా ఫ్రై అండి, అదే అరటికాయ ఫ్రై. తర్వాత రైస్ వచ్చేసి మళ్ళీ చేస్తాను మధ్యాహ్నం వచ్చి. ఈరోజు పొద్దున్నే బయటకు వెళ్ళాలన్నమాట మా అమ్మాయి కాలేజ్ దగ్గరికి. లాస్ట్ మా అమ్మాయికి హెల్త్ బాగాలేదని డాక్టర్ చూపించామండి. కొంచెం బ్లడ్ అది తక్కువగా ఉందనేసి నువ్వుండలు చిక్కీలు అవి పెట్టమన్నారు. కాకపోతే వాళ్ళ స్కూల్ కాలేజ్లో అది పర్మిషన్ లేదు. నేను ఇంకా పర్మిషన్ తీసుకుంటే ఓకే అన్నారు. అందుకనేసి కొన్ని సున్నుండలు కొంచెం నువ్వుండలు తీసుకెళ్తున్నానండి. మనము ఏంటంటే బయట కొనుక్కోవచ్చు, కొంచెం రేట్ ఎక్కువ కదండి. అందుకనేసి నేను ఇంట్లో ఫ్రెష్గా చేసి ఎక్కువ తీసుకెళ్ళనండి, ఒక పది పన్నెండు అలా తీసుకెళ్తాను. కొంచెం పర్మిషన్ ఇచ్చారు కాబట్టి తిని హెల్తీగా ఉంటే బాగుంటుంది. ఫుడ్ అది బాగానే ఉంటుందండి హాస్టల్లో. కాకపోతే ఎందుకో ఏమో వాళ్ళకున్న టెన్షన్స్ వల్ల ఏమో బ్లడ్ అది తక్కువగా ఉందన్నమాట. ఇదిగోండి ఇవి వచ్చేసి నువ్వుండలు. ఇవి జస్ట్ సన్న మంట మీద వేపేసుకొని దాంట్లో బెల్లం వేసి మిక్సీకి పట్టానండి. ఒక రెండు మూడు స్పూన్లు కొంచెం నెయ్యి వేసాను, స్మెల్ బాగుంటుందనేసి. ఇది రోజు ఒకటి తింటే నిజంగా కాల్షియం వచ్చిద్దండి. మనకి ట్యాబ్లెట్స్ మింగే కన్నా ఇది బెటర్ కదా, అందుకనేసి నేను ఇలాగ తీసుకున్నాను. మా అమ్మాయికి చూపించినప్పుడు ట్యాబ్లెట్స్ అయితే ఒక్కొక్కటి నైంటీ రూపీస్ ఉందండి. అంత పవర్ఫుల్ ట్యాబ్లెట్స్ వాడితే ఈ ఏజ్ నుంచే లేనిపోని ప్రాబ్లమ్స్ అనేసి నేను ఇలా పెట్టి చూస్తాను. ఒక త్రీ మంత్స్ బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉండి బ్యాక్ పెయిన్ తగ్గితే ఓకే అని చెప్పాను. ఇదిగోండి ఇవి నువ్వుండలు. ఈ బాక్సే మా అమ్మాయికి తీసుకెళ్తున్నాను. తర్వాత సున్నుండలు కూడా చూపిస్తాను. ఇందులో ఆ బాక్స్ అన్నీ తీసుకెళ్ళనండి, కొన్ని తీసుకెళ్తాను. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.